ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేడు నేను చెప్పబోయేటటువంటి అంశము దీపావళి. అదేమిటండి, మాకు తెలిసినటువంటిదే కదా అని మీరు ఊహించవచ్చు. సత్యమే, దీపావళి అనేటటువంటి పర్వదినాన్ని తెలియనటువంటి వారు ఎవరు ఉండరు. కానీ ఎప్పుడు ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకోవాలి. పండుగలు అనేటటువంటివి పరమాత్మ కాలస్వరూపుడు. కాలంలో మనం బ్రతుకుతున్నాం, కాలంలోనే అంతించిపోతాం. ఈ అంతరించిపోయే పుట్టి అంతరించిపోయే మధ్యలో మానవుడు కర్మజీవి, భోక్తజీవి ప్లస్ కర్మజీవి. అనేకమైన విశేషమైన కర్మానుష్ఠానం ద్వారా వీరి యొక్క స్వస్వరూప జ్ఞానం బాగా అర్థం చేసుకోండి. నేనేం చెప్తున్నాను, దీపావళి పండగ అంటే ఆషామాషి కాదు సుమా, ఇది ఒక గొప్ప అనుష్ఠానం. ఇది కాలస్వరూపుడైనటువంటి పరమాత్మ జీవులను మాయచేత బంధింపబడి ఉంటారు. ఆ మాయ తొలగనిది స్వరూప జ్ఞానం అనేది లభించదు. ఇప్పుడు చూడండి, బాగా నీటితో ఉండేటటువంటి సరస్సు ఉంటుంది. ఆ సరస్సు మీద మీరు అందరూ చూసి ఉంటారు, గుర్రపు డెక్కలన్నీ వచ్చేసి ఉంటాయి. ఆ గుర్రపు డెక్కలను చూస్తే ఏమనిపిస్తుందంటే నీరు లేదనిపిస్తుంది. అంటే నీటి యొక్క ఛాయ లేకుండా అనేది పూర్తిగా సరస్సు అంతా కూడా వ్యాప్తి చెందిస్తుంది, నీటిని తెలియచేయలేదు. కానీ ఆ గుర్రపు డెక్కలు ఎదగటానికి కారణం ఏమిటి? నీరు. నీరు లేకపోతే అవి ఎదగవు. అలాగే పరమాత్ముని యొక్క శక్తి వల్లనే మాయ అనేటటువంటిది, పరమాత్మని యొక్క శక్తి మాయ. ఆ మాయకు మనందరం బద్ధులమైపోయినాం. ఆ మాయాబద్ధులైన మనకు మాయకు ఆధారభూతమైనటువంటి ఎలాగైతే నీరు కనపడదో అలాగే పరమాత్మ కనపడదు. అందుకని దివ్యమైనటువంటి ఈ నక్షత్రము, ఈ మాసము ఇలాంటివి కాలస్వరూపంలో వచ్చే గొప్ప తిథులను ఉపయోగించుకొని మానవుడు తరించడానికి వచ్చినటువంటివే పండుగలు. అందులో అత్యంత ప్రధానమైనటువంటిది దీపావళి. మనకు తెలిసిన దీపావళి ఏమిటి? నరక చతుర్దశి.
చక్కగా మాంసాహార భక్షకులైతే ఏదో తెచ్చుకొని అట్లు వేసుకొని భోంచేసేటటువంటి సంప్రదాయం పూర్వం ఉండింది. ఇప్పుడు ఉందనుకోండి, ఒకప్పుడు ఆ రోజే చేసేది, ఇప్పుడు రోజు చేస్తున్నారు. ఆ తర్వాత దీపావళి నాడు దీపాలు పెట్టుకోవటం, టపాసులు కాల్చుకోవటం, నిద్రపోవటం. అసలు దీపావళి నాడు టపాసులు కాల్చాలని ఎవరు చెప్పారు? దీనికి ఏదైనా శాస్త్రీయ ఆధారం ఉందా? ఇవన్నీ మనం తెలుసుకోవాలి. అసలు దీపావళి అంటే ఏందో మనము శాస్త్రీయంగా తెలుసు. కనుక దీనికి ఒక్కొక్క ప్రదేశంలో, నేను భారతదేశాన్ని మొత్తం చూచున్నాను, ఒక్కొక్క ప్రదేశంలో ఈ దీపావళికి ఒక్కొక్క కథ చెప్తారు. అది వాళ్ళ ప్రాంతీయ అభిమానం కావచ్చు, వాళ్ళ ప్రాంతీయంలో తెచ్చుకున్నటువంటి వారి పెద్దలు చెప్పినటువంటి కథలు ఇవన్నీ. ఇప్పుడు ఉత్తర భారతదేశానికి వెళితే దీపావళి అందరూ ఎందుకు చేస్తారని ప్రశ్నిస్తే శ్రీరామచంద్రుడి యొక్క పట్టాభిషేకం జరిగింది ఆ రోజని వాళ్ళు చెప్తారు. ఇట ఉత్తర దిశగా వెళ్ళి కేరళ ఆ ప్రాంతాల్లోకి వెళితే వీటికి ఆధారాలు ఉన్నాయి. వారేం చెప్తారు? బలిచక్రవర్తిని ఆ రోజు వామనావతారంలో బలిని అణగదొక్కినటువంటి రోజు దీపావళి, ఆయన మళ్ళీ నేను వచ్చి సంచరించి చూస్తానన్నప్పుడు వారి కథ వేరు. ఇక ఆంధ్రుల కథ నరకుణ్ణి సంహరించిందని, దాని కారణంగానే నరక చతుర్దశి జరుగుతుందని ఇత్యాది కథలని చెప్తుంటారు. కథ కేవలము సూచకం, ఒక సూచన ఇస్తుంది ఒక ధర్మాన్ని ఆచరించేదానికి. కథ అనేటటువంటిది ఒక సూచిస్తుంది, తత్వం కాదు కథ. కథ తత్వాన్ని చూపించేటట్టు. నీ దగ్గరికి ఒక చిన్న పిల్లవాడు వచ్చినాడు, తాత వర్షం ఎలా వస్తుంది అన్నాడు, లేదా నానా వర్షం ఎలా వస్తుందన్న పిల్లవాడు అడిగాడు. వాడికి ఏం చెప్తావు? పైన ఏనుగు ఒకటి ఉంటుంది, అది నీళ్లు వెదజల్లుతుంటుంది అన్నాడు. వాడు ఆ కథ విని ఆనందపడతాడు. వర్షం వచ్చినప్పుడు అలా ఏనుగు నీళ్లు తల్లుతుందని భావంలో ఉంటాడు. అదే వాడు పెద్దయిన తర్వాత బాగా చదువుకొని జ్ఞానాన్ని సంపాదించిన తర్వాత తాత కథని తలుచుకొని నవ్వుకుంటాడా? లేదు నా తాత అబద్ధం చెప్పినాడని కొట్టిపారేస్తాడా? లేదు. ఆ వయసుకు ఆ కథ అవసరం వాడికి. ఎందుకని తత్వం అర్థం కాదు కదా. కానీ మనం పెద్దయిన గాడు వాడు అదే కథలో పట్టుకొని ఉన్నాడు అనుకోండి, వాడిని ఏమంటాము? వెర్రివాడంటాం. ఇప్పుడు జరుగుతుంది కూడా అది. ఇక్కడ దీపావళి అనేటటువంటి, ఇప్పుడు దీపావళి అంటే ఏమిటి? వరుస క్రమంగా దీపాలు పెట్టడం అంటే ఏమిటి? ఒక ప్రమిదల్లో నూనె పోసి ఒత్తి వేసి వెలిగించి వరుసగా పెట్టడం కాదు దీపావళి అంటే.
ఈ యొక్క ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి చతుర్దశి, అమావాస్య, అలాగే కార్తీక శుద్ధ పాడ్యమి, ఈ మూడింటిని కలిపి దీపావళి అని అంటారు. ఇది నేను చెప్తుంది కాదు, విశేషమైనటువంటి ప్రమాణం మీకు చెప్తున్నాను. ఇది ధర్మ ప్రవృత్తి అనేటటువంటిది పూజ్యులు శ్రీ చెల్ల లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు అద్భుతమైన గ్రంథాన్ని రాసినారు వాళ్ళు, ధర్మ ప్రవృత్తి అని. అంటే ఏ పని ఎప్పుడు ఎలా, ఏ పండగ ఎలా చేసుకోవాలి, ఏ ముహూర్తానికి ఏ బలం ఉంటుంది, వేదాలన్నింటినీ కూడా ధర్మశాస్త్రాన్ని, ఉపాసనాకాండని పరిశీలించి రాసిన గ్రంథం అది. అట్టి గ్రంథంలో నుంచి నేను మీకు వివరిస్తున్నాను చూడండి. నరకాయాం ప్రధాతవ్యో దీప సంపూజ్య దేవతాం ఈశాసితే చతుర్దశ్యామిదం క్షయాం తిథిరపి ఊర్జౌధౌ స్వాతియుక్తాయాం తథా దీపావళి భవేత్. తైలే లక్ష్మీ జలే గంగాం దీపావళ్యాంతద్దావసేత్. అలక్ష్మీ పరిహారార్థం అభ్యంగస్నానమాచరేత్. చూచారా, నక్షత్రంలో లక్ష్మీకి సంబంధించినటువంటి నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రము చతుర్దశి నాడు ఒకవేళ రాలేదు, ఈ మూడు చెప్పాను కదా, చతుర్దశి, అమావాస్య, అలాగే కార్తీక శుక్ల పక్షంలో వచ్చే ప్రథమ దినం పాడ్యమి. ఈ మూడు రోజుల్లో ఏ ఒక్క రోజైనా స్వాతి నక్షత్రం తగిలిందనుకోండి, మీ జన్మ ధన్యమే. ఇక్కడ మనకు 20వ తారీఖు, ఈ నెల 20, 21, 22 ఈ మూడు రోజులు చేసుకునేటటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి పండుగ దీపావళి. అంతేగాని టీవీల్లో చర్చలు పెడుతుంటారు, ఈరోజు దీపావళిని, ఆ రోజు దీపావళిని. ఎందుకంటే ఈ చర్చలన్నీ? ధర్మశాస్త్రం తెలీదా? ఈ మూడింటి కలిపి దీపావళి అంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కర్మానుష్ఠానం చేస్తారు. ఆ కర్మానుష్ఠానం వల్ల వాళ్ళకి ఉత్కృష్టమైనటువంటి పాపములు తొలగి అఖండమైన పుణ్యం లభిస్తుంది ఈ మూడు రోజులు చేసే ప్రక్రియ వల్ల. మొట్టమొదటి రోజు ఏం చెయ్యాలి?
ఆ మొట్టమొదటిది నరక చతుర్దశి. చతుర్దశి అంటే నరకము నుండి నిన్ను రక్షింపచేసేటటువంటి చతుర్దశి కాబట్టి అది నరక చతుర్దశి. ఆ రోజు ఏం చేయాలా ధర్మశాస్త్రం చెప్తుంది. నేను ఈ వీడియోలు మూడు చేస్తున్నా, నేను వినండి మీరు. ఒకటి నరక చతుర్దశి, ఒకటి దీపావళి లక్ష్మీ పూజ, మరొకటి పితృదేవతల యొక్క కర్మానుష్ఠానం. ఈ మూడు వీడియోలు శ్రద్ధగా వినండి. మీరు విని మీరు చేయాల్సినటువంటి అనుష్ఠానం ఏమిటో నేను తెలియచేస్తాను. 1000 మంది విన్నారా, 10 మంది చేశారా, వారి జన్మధన్యం. లేదా నువ్వు విన్నావా, నువ్వు ఇంకొక 10 మందికి చేపించినావనుకో, ధర్మాన్ని నువ్వు ప్రచారం చేసి అందరి చేత అనుష్ఠానింప చేసినందుకు ఆ ఫలితం వేరేగా ఉంటుంది. అర్థమవుతుందే? కనుక ఇక్కడ ఈ 3 రోజులు జరిగేటటువంటి దీపావళి అర్థమవుతుందే? ఇంకొక విషయం, నరక చతుర్దశి రోజు ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. నేను మీకు తర్వాత వీడియోలు ఏ ఏ కార్యక్రమం ఉదయం ఎన్ని గంటలకు వేయాలా, అభ్యంగనం ఎలా చేయాలి అనేటువంటి విషయాలు నేను మీకు చెప్తాను. ఇక్కడ చెప్పాడు కదా, లక్ష్మీ జలే గంగా దీపావళి తైలే లక్ష్మీ. నూనెలోకి లక్ష్మీ దిగటము, నీటిలోకి గంగ దిగటము దీపావళ్యాంతం దవేస్ దీపావళి రోజు జరుగుతుంది. కనుక ఇక లక్ష్మి అన్నారు. ఈ ప్రపంచంలో దుఃఖాలు అనుభవించేటటువంటి వారికి ఒక గొప్ప రోజు అది. ఆ రోజును మనం కానీ సద్వినియోగం చేసుకున్నావా నీ జన్మ ధన్యమవుతుంది. ఆ రోజు నువ్వు చెప్తుంటారు కదా, బాధలు పడుతున్నాం, ఉద్యోగాలు లేవు, సద్యోగాలు లేవు, జరగటం కష్టంగా ఉంది, ఇన్ని ఇన్ని బాధలు చెప్తున్నప్పుడు శాస్త్రము ధర్మము ఒకటి నీకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోలేదనుకోండి, నీకు అధికారం లేదు, నేను బాధలు పడుతున్నాను. పరమాత్మ నీకు మార్గం చూపించాడు, ఈ మార్గంలో వెళ్ళు, నువ్వు తరిస్తావని. కానీ మనం దాన్ని విస్మరిస్తాము, సోమరిపోతుతో. దీపావళి నాడు రాత్రి అంటే అమావాస్య ఉండాలి సుమా, అది నేను మీకు చెప్తాను. ఇప్పుడు అమావాస్య ఉన్నప్పుడు ఆ రాత్రి చేసేటటువంటిదే దీపావళి. ఇక్కడ ఆ పూజ ఎలా చేయాలో నేను చెప్తాను. నేను అప్పుడు ఏమవుతుంది, ఆ రోజు రాత్రంతా కూడా అమ్మవారిని ఆరాధిస్తారు. అమ్మవారిని ఆరాధిస్తే ఏ ఇంట్లో దరిద్రానికి మూలమైనటువంటి అలక్ష్మి దూరం అయిపోద్ది లక్ష్మీ ఆగమనం తర్వాత.
అప్పుడు మా ఇంట్లో నుంచి ఆ లక్ష్మి, అలక్ష్మి ఎవరు? లక్ష్మి వస్తుంది, అలక్ష్మి దూరం అవుతుంది. దేని చేత? నువ్వు ఆరాధించి అమ్మను పిలిచి పూజిస్తే ఆ అలక్ష్మి దూరం అవుతుంది కనుక అప్పుడు ఏం చేస్తున్నారు? ఇంట్లో నుంచి దరిద్రం పోతే వాడికి ఆనందం కనుక చప్పట్లు సరుస్తూ, పూర్వము చాటలు ఉంటాయి చూసావు, ఆ చాటల మీద పుల్లలతో తడతడ తడతడ తడ తడుతూ చిత్ర విచిత్రమైన శబ్దాలు చేసేవాళ్ళు. అంటే ఆ అలక్ష్మి వెళ్ళిపోతుంది అని పూర్వకాలంలో. అంటే అలక్ష్మి వెళ్ళిపోతుంది అనేటటువంటి సంతోషంతో వాయించినటువంటి వాయిద్యాలే ఈరోజు టపాసులుగా మారినాయి. ఆ డమ్ డుమ్ డమ్ అని ప్రకృతిని, శబ్ద కాలుష్యాన్ని చేయటం మొదలుపెట్టినారు. సనాతన ధర్మం ఎప్పుడైనా కూడా ప్రకృతిని ఆరాధించమంటుంది, ప్రకృతిని బీభత్సం చేయమనుంది. కనుక ఆ అలక్ష్మి దూరం అవుతుందనేటటువంటి సంతోషంలో మోగించేటటువంటి మ్రోతలు ఇవన్నీ కూడా, డప్పు సౌండ్లు, చాట మీద పుల్లలతో కొట్టడం, ఇవన్నీ చేసేటటువంటి వారు. ఆ రాత్రంతా కూడా వాళ్ళు అమ్మవారిని ఆరాధించేవాళ్ళు. అవి నేను తర్వాత వీడియోలో ఆ లక్ష్మీ పూజ ఏ సమయం, ఏ రోజు, ఏ సమయంలో ఏ ఏ పూజ చేయాలో నేను మీకు వివరిస్తాను. చక్కగా చేసుకోండి. అవకాశం దొరికినప్పుడు ఎందుకు బాధపడటం? అయ్యో మాకు అవకాశం లేదే, మా దరిద్రాలు అనుభవిస్తున్నానని ఎన్ని రోజులు వాపోతావు? అద్భుతమైనటువంటి అవకాశం నీకు అమ్మవారు కల్పించినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోలేదనుకో, పరమాత్మ మనకు అవకాశాన్ని కల్పించినప్పుడు చేసుకోలేనటువంటి వాడు వాడి జీవితం వ్యర్థమే కదా. కనుక ఇప్పుడు అర్థమైందా దీపావళి అంటే ఏంది? 20వ తారీఖు, 21వ తారీఖు, 22వ తారీఖు అంటే చతుర్దశి, అమావాస్య, శుక్లపక్ష పాడ్యమి, కార్తీక మాసం, ఈ 3 రోజులు చేసేటటువంటి విశేషమైన పండగ. ఇంకొకటి సుమా, ద్విజాతిభ్యో భవేద్దత్తం సర్వం తత్రాయ క్షయం భవేత్ అన్నాడు. ఈ 3 రోజుల్లో నువ్వు 20, 21, 22 ఈ 3 రోజుల్లో నువ్వు చేసుకునేటటువంటిది బ్రాహ్మణుల ప్రీతి కోసం దానం చేసావా, అది అక్షయ ఫలితాన్ని నీకు అందిస్తుంది. అందులో స్వాతి నక్షత్రం మనకు 22వ తారీఖు వస్తుంది. ఆ రోజు చేసే ద్రవ్యదానం వల్ల వాడికి అక్షయ ఫలితం ఉంటుంది. దానం చేతనే నువ్వు గొప్పవాడు అవుతావు. కానీ మనం చచ్చినా చేయమా పని. ఎందుకని? స్వార్థము, అయ్యో నాకు ఉండి పోతుందేమోనని.
పంచే కొద్ది పెరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ 3 రోజులు దానం చేసేవనుకో వారికి అమోఘమైనటువంటి ఫలితం ఉంటుంది. మరొక విషయం భారతం ఏం చెప్తుందో చూడండి. యుధిష్ఠిరుడికి చెప్తున్నారు, యోయాదృశేన భావేన తిష్టత్యాస్యాం యుధిష్ఠిరాం హర్షై దైన్యాతి రూపేణ తద్వర్ష ఫలమేతి వై. ఎవడు దీపావళి నాడు అంటే ఈ 3 రోజులు దుఃఖంతో ఉంటాడో వాడికి సంవత్సర పర్యంతం కూడా దుఃఖంలోనే ఉంటాడు. ఈ 3 రోజులు ఉల్లాసంగా ఉత్సాహంగా, నీ దగ్గర ధనం లేదా ఏమీ లేదా, అయినా ఆ రోజు ఉత్సాహం ఉండు. అయ్యో ఇంత అద్భుతమైనటువంటి దీపావళి మహోత్సవాన్ని చూచేదానికి నేను ఇంకా నాకు భగవంతుడు ప్రాణాన్ని ఇచ్చున్నాడు, ఇంతకన్నా నాకేం కావాలి అనేటటువంటి ఆత్రతతో భగవంతుడిని ఆరాధించుకుంటూ ఇతరులు చూసి సంతోషిస్తూ, టపాకాయలు వాడు పేల్చిన టప్ అంటది, నువ్వు పేల్చిన టప్ అంటది. అలా నువ్వు ఇతరులు చూసైనా ఆనందపడంతో ఆ 3 రోజులు నువ్వు ఆనందంగా ఉండేవనుకో, నీకు సంవత్సరం అంతా కూడా ఆనందంగా ఉంటా. లేదు దుఃఖిస్తున్నావా, వారు పండుగ చేసుకుంటున్నారు, మా దరిద్రం ఎట్టుంది, ఇదేమిటి మా కర్మ, అయ్యో మాకు డబ్బులు లేవే, ఇవి లేవే అని అలా బాధపడుతునేటటువంటి వాడు సంవత్సరం అంతా కూడా బాధపడతాడు. అందుకని అంత పవిత్రమైనటువంటి రోజు దీపావళి. ఇప్పుడు అర్థమైందా దీపావళి యొక్క విశేషమైనటువంటి విషయాన్ని మీకు చెప్పాను. ఎందుకంటే ఈ టీవీలో నేను చూస్తుంటాను, యూట్యూబ్లో ఎప్పుడైనా తగులుతుంటుంది, ఈ రోజు చేయమని కొందరు, ఆ రోజు చేయమని కొందరు. ఎందుకంటే ఈ గొడవలన్నీ? శాస్త్రం ప్రమాణం ఉంది, శాస్త్ర ప్రమాణాన్ని గ్రహించండి. కనుక ఈ 3 రోజులు చేసుకునేటటువంటి దీపావళి అంటే 3 రోజులు దీపాలు పెట్టుకొని చేసేటటువంటి విశేషమైన పండుగ. ఈ పండుగ ఉద్దేశము ఒకటి నరకము నుండి నివృత్తి, ఇంకొకటి పితృదేవతలను శాంతింపజేయుట, ఇంకొకటి మహాలక్ష్మిని ఆవాహన కోసంగా, మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కోసంగా చేసేటటువంటి పండుగ 3 రోజుల పండుగ. దీన్ని దీపావళి అని అంటారు. ఇప్పుడు అర్థమైందా ఏం చేయాలి? నువ్వు నరకానికి వెళతావా స్వర్గానికి వెళతావా అనేది నీ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఈరోజు చేసేటటువంటి పని వల్ల నీకు నరక నివృత్తి కలుగుతుంది, నరక చతుర్దశి. అలాగే అమ్మవారిని లక్ష్మీని పిలుచుకొని లక్ష్మీని ఆరాధించి నీ సంసారం అంతా కూడా ధనధాన్యాలతో వర్ధిల్లాలంటే లక్ష్మి యొక్క అనుగ్రహం ఉండాలి. ఇక పితృదేవతల యొక్క అనుగ్రహము అది ఉండాలి. కనుక ఈ మూడింటిని దృష్టిలో ఉంచుకొని దీపావళి మహోత్సవాన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని అనుష్ఠానం చేసేదానికి ప్రయత్నం చేసేయండి. నా తర్వాత వీడియోలో నరక చతుర్దశి గురించి ఉంటుంది, మహాలక్ష్మిని ఎలా ఆరాధించాలో ఉంటుంది, అమావాస్య రోజు ఏం చేయాలో, పితృదేవతలు ఎలా ఆరాధించాలో, ఈ విషయాలన్నీ నేను వీడియోస్ చెప్తాను. చక్కగా వినండి. వినినటువంటి దాన్ని 10 మందికి తెలియజేయండి. 10 మంది చేత దీపావళిని ఆరాధింపజేయండి, చేయించండి. వారిని సంవత్సరం అంతా కూడా సంతోషంతో సుఖంగా బ్రతికేదానికి ప్రయత్నం చేయండి. మానవుడు ఉండింది మన అక్కడే సుఖపడాలని అనుకోవటం స్వార్థం అండి. అందరూ బాగుండాలనుకోవటం ఉత్కృష్టమైనటువంటి సంకల్పం అది. కనుక ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.